kcr నాశనం కావడానికి ప్రధాన కారణం గుడ్డిగా కొంతమందిని నమ్మడం, కొంతమంది నాయకులకే పెత్తనం ఇచ్చి ఆ జిల్లాల మీద ప్రజలకు ఇష్టం లేకుండా బలవంతంగా రుద్దడం. ఇగో అట్లా రుద్ది నాశనమైంది నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లాలో brs party నామరూపాలు లేకుండా పోయింది. ఇవాళ ఓడిపోయిన అన్ని బోడిగుండ్లు మిగిలినాయి. ఓడిపోయినోడు ముఖం లేదు. ఆ గెలిచిన ఒక్క ఆయన వేషాలు ఇప్పటికీ ఆగట్లేవు, ఆయన వేషాలు ఇంకా కొనసాగుతున్నాయి. ఏదో నిన్నమన్న ఏదో నల్గొండ ఎంపీ టికెట్ మీద kcr ఆయనతోటే మాట్లాడుతున్నాడు. అసలు ఆయనే సర్వనాశనం చేయడానికి సిద్ధపడి ఉన్నాడు. ఆయన వల్లనే జిల్లా సర్వనాశనం అయింది. ఆయన ముందర పెట్టడం వల్లనే ఏ ప్రజలు నల్గొండ దాటి హైదరాబాద్ రాలేదు, kcrని కలవలేదు, ఏ పనులు జరగలేదు. ఆయన ముందర పెట్టబట్టికే ఇలా brs party నాశనమైంది. మళ్ళీ ఆయన వల్లనే ఇలా గుత్త సుఖేందర్ రెడ్డి కొడుకు ఏదో పోటీ చేస్తాను ముందుకు వస్తే కాళ్ళల్లో కట్టబెట్టి అటు ఇటు చేసి అలవగట్టాప నేను చేయను పోనే కాడికి తీసుకొచ్చాను. మళ్ళీ ఆయనను తీసుకొచ్చి ఓని పెడదాని చెప్పు అంటారు. ఓని బకరాన్ చేస్తేందుకు జగదీశ్వర్ రెడ్డికి అయితే జగదీశ్వర్ రెడ్డి తెలియక చేస్తుండా ఇది ఏంటంటే తెలిసే చేస్తున్నాడు. జగదీశ్వర్ రెడ్డి లక్ష్యం ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని ఆయనతో నాశనం చేసి ఆయన ద్వారా ఆయన చూసుకోవాలి. ఒక నాకు అందిన సమాచారం ఏంటంటే ఆయన bjp తోటి ఆల్రెడీ ఈటెల రాజేందర్ ద్వారా నడ్డాతోటి కిషన్ రెడ్డితోటి చర్చలు జరిపాడు. ఎంపీ ఎలక్షన్ల వరకు ఇంట్లో ఉంటారు, తర్వాత కూడా ఉంటే ఉండవచ్చు. కానీ ఈ లోపల ఆయనకి ఇచ్చినటువంటి టార్గెట్ ఏంటంటే బీఆర్ఎస్ నాశనం చేయాలి, bjp సెకండ్ ప్లేస్కి వచ్చేటట్టు చూడాలి, బీఆర్ఎస్ ఓటు బ్యాంకును మొత్తం నాశనం చేయాలి. దీనికైనా ఏం చేయాలి, ఎవడన్నా ముందుకు వచ్చి చేస్తా అంటే ఇక ఎంపీ అభ్యర్థి వాడిని ఆగం చేసి పెట్టాలి, బేవోష్ అయిపోవాలి. ఇంకెవడో పనికి వాళ్ళోడు వస్తే వానికి ఇన్ని పైసలు ఇచ్చి నిలబెట్టాలి, పదో పరకో ఓట్లు వస్తూ చూసినవా మేము థర్డ్ ప్లేస్కో ఫోర్త్ ప్లేస్కో పోయినాం అని చెప్పాలి. దీనివల్ల ఏంటంటే సెకండ్ ప్లేస్కి bjp వస్తుంది. ఇది జగదీశ్వర్ రెడ్డికి ఇచ్చిన టార్గెట్. ఆ టార్గెట్ జగదీశ్వర్ రెడ్డి చేరుకుంటున్నాడు. ఇవాళ ఎవడున్నాడు, ఆయన అనుచరుడు, ఆయన సంకన కూర్చొని ఆయన అవకాశం ఇప్పించిండు. ఇది శానంపూడి సైదిరెడ్డికి ఆయన అవకాశం ఇచ్చిండు ఉప ఎన్నికలు ఇప్పిస్తే వాడు ముఖం మీద దాన్ని bjpలో పడ్డాడు. ఇంకోటి ఎంసీ కోటిరెడ్డి, అదరుబాయి పనికిరాని ఎమ్మెల్సీ, ఆయనను తీసుకొస్తే జానారెడ్డి కొడుకు ఎమ్మెల్యే జైవీర్ ఎమ్మడి పడి తిరుగుతున్నాడు. అంటే ఏంది, ఎంపీ క్యాండిడేట్లకు మొత్తం అటు సైడు సపోర్ట్ చేస్తున్నారు. బీఆర్ఎస్కి మాత్రం ఉండొద్దు, bjp అయినా రావాలి, congress అయినా రావాలి. ఆయన అనుచరులే వీళ్ళిద్దరు, వీళ్ళని ఆపలేకపోయిండా జగదీశ్వర్ రెడ్డి? ఆయన ఇద్దరికి అవకాశం ఇస్తే ఇద్దరిని ఆపలేకపోయిండా? అదే కాకుండా ఇంతో అంతో జనంలో ఇంతో పేరు ఉందనుకుంటే గుత్త సుఖేందర్ రెడ్డిని ఆగమాగం పట్టించు, ఆయన congress కి పోయే పరిస్థితి వచ్చింది. అంటే కొద్దిగా ఏమాత్రం ఉన్నోడు కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉండవద్దు. ఈ ఎన్నికల తర్వాత ఎవ్వడూ తలకాయ ఎల్లబెట్టొద్దు, మొత్తం సర్వనాశనం చేయాలి. ఇది జగదీశ్వర్ రెడ్డికి ఇచ్చిన టార్గెట్. ఆయన పని ఆయన చేస్తున్నాడు, kcrకి సోయలేదు. ఇంకా ఆయననే పట్టుకొని ఎట్లా గెలుస్తాం నల్గొండ సీట్, ఎట్లా గెలుస్తాం, పాస్ ఉంది ఆడ ఏముంది గెలుస్తేందుకు, పోటీ చేస్తేందుకు ఇంతవరకు ఎవడు లేడు.
ఏడ మూల కూర్చున్నాడు పట్టుకొచ్చి ఆయన ఏడ నిలబెట్టాలి. ఈ పేరుతోటి కూడా మళ్ళీ kcr దగ్గరనే ఇంత పార్టీ ఫండ్ దుబ్బి జేబులు వేసుకోవాలని చూస్తున్నారు తప్ప ఎవడి ముందలబడనీయరు, గెలవనీయరు, పార్టీని కూడా బతకనీయరు. ఇక్కడ kcrకు నూకలు చెల్లిపోయినాయి, kcr పార్టీకి నూకలు చెల్లిపోయినాయి. ఎప్పుడు అవకాశం ఉంటుందంటే ఎవరైతే కుట్రదారులో, ఎవరైతే నాశనాన్ని కోరుకుంటున్నారో వాళ్ళందరినీ గుర్తించి దూరం జరిపి అభిమానులతోటి ఏమైనా పార్టీని నిర్మించుకుంటే భవిష్యత్తులో ఏమన్నా బతుకుతుంది. లేకపోతే ఈ అందరు కలిసి ఎవడైతే ఆయన వల్ల లాభపడ్డాడో, ఎవడైతే ఆయన వల్ల పదవులు అనుభవించాడో వాళ్ళ ద్వారానే వాళ్ళ కుట్రలకే బలై kcr పార్టీ సర్వనాశనం అయిపోతుంది.